మంజుల పరిటాల కన్నడ, తెలుగు టెలివిజన్ నటి. రెండు వేల పదమూడులో ఈటీవీలో వచ్చిన చంద్రముఖి సీరియల్ ద్వారా తెలుగు టీవీ రంగంలోకి అడుగుపెట్టింది. మంజుల పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన శివశంకర్, పుష్ప దంపతులకు కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో జన్మించింది. మంజుల తండ్రి హెడ్ కానిస్టేబుల్, నటుడు. తల్లి గృహిణి. మంజుల బి కామ్ కామర్స్ పూర్తి చేసింది. వివాహం. నటుడు, రచయిత ఓంకార్ పరిటాల కుమారుడు టీవీ నటుడు నిరుపం పరిటాలతో మంజుల ప్రేమ వివాహం జరిగింది. చంద్రముఖి సీరియల్లో నటించినప్పుడు ప్రేమించుకున్నారు. వీరికి ఒక కుమారుడు అక్షజ్ ఓంకార్. టీవీ రంగం. ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు తన తండ్రి స్నేహితుడు రూపొందించిన ప్రేమ పిశాచిగలు కన్నడ సీరియల్లో తొలిసారిగా నటించిన మంజుల కన్నడలో దాదాపు పదిహేను సీరియళ్లలో నటించింది. బెంగళూరులోని ఆర్కా మీడియా సంస్థ ద్వారా ప్రసాద్ దేవినేని నిర్మాతగా why yes Kola Nageswararao దర్శకత్వంలో రెండువేల పదమూడులో ఈటీవీలో వచ్చిన చంద్రముఖి తొలిసారిగా తెలుగు సీరియల్లో నటించింది. రజనీకాంత్, గుహన్ షణ్ముగం, తమీం అన్సారీ, విశ్వ, రాహుల్ రవి వంటి నటులతో కలిసి నటించింది. నటించిన సీరియల్స్: తెలుగు చంద్రముఖి, ఈటీవీ, తరంగాలు, జెమినీ టీవీ, లేత మనసులు, Gemini TV, Aakasamantha, Gemini TV, Kanchanaganga, Star Maa, Krishnaveni, Star Maa, Ammayi Kapuram, Gemini T V, Neelambari, Chandralekha, Gokulamlo Sita, Iddarammayilu, Janaki Kalaganaledu, Star Maa, Seethe Ramudi Katnam, Pallakilo Pellikuturu, Kannada, Ponnunjal, Sun T V, Nandini, Sun T V, Perajhagi, Colors T V, Mooru Bagilu, Prema Pisachigalu, Kshana Kshana, Kadambari, Tulasi, Kalyani, Rangoli. కార్యక్రమాలు: Serial stars, Zee Telugu, star Mahila, E T V Telugu, modern Mahalakshmi, Star Maa, Abhiruchi, E T V, Bhale Chancele, Star Maa. ఇతర వివరాలు: మంజుల చెల్లెలు కీర్తి ధనుష్, మరిది జై ధనుష్ నటీనటులుగా వివిధ సీరియల్స్లో నటిస్తున్నారు. చంద్రముఖికి నాలుగు అవార్డులు, కాంచనగంగలో పాత్రకు ఒక పురస్కారం అందుకుంది.